అయితే కరెంటు బిల్లులు కట్టద్దు అని చెప్పేసి ktr అంటాడు. మా దగ్గర బోనున్నది, తప్పకుండా మా కార్యకర్తలే చెట్టుకు వేలాడదీస్తారని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి అంటున్నాడు. మరి రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్న క్రమంలో దావోస్ పోయినటువంటి రేవంత్ రెడ్డి మరి ఆయన పెట్టుబడుల కోసం దావోస్ పోయి అక్కడ దావోస్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని కలిసి అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ktr గారు ఏమో ఈ పార్లమెంట్ ఎన్నికలకు ముందు అన్ని నియోజకవర్గాలు ఎంపీ ఎలక్షన్స్కి సంబంధించిన విషయంలో ఎంపీ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అన్ని నియోజకవర్గాలతో మీటింగ్లు ఏర్పాటు చేస్తూ ఆయన కూడా కార్యకర్తలతో మాట్లాడే క్రమంలో కార్యకర్తలు ఎక్కడైతే వాళ్ళ పార్టీలో ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనే విషయాన్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో ఆ విషయంలో మరి ఆ కోపాన్ని మొత్తాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీస్తున్నారేమో అని అయితే అనిపిస్తూ ఉంది. మరి కరెంట్ బిల్లులు కట్టద్దు అని చెప్పేసి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందో, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా 200 యూనిట్ల లోపు వచ్చేటువంటి వాళ్ళందరికీ మేము తప్పకుండా ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో మరి ఈరోజు ktr ఏమంటున్నారంటే, ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా కరెంటు బిల్లులు అడిగితే వాళ్ళందరికీ రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు గుర్తు చేయండి, అధికారులు అడిగితే సీఎం మాటలు గుర్తు చేయండి, ప్రజలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సూచన, రేవంత్ ఓ అహంకారి, కాంగ్రెస్కు ఓ ఏక్నాథ్ షిండే అంటూ ఎద్దేవా చేయడం జరిగింది. ఆయన లాంటి వారిని వేల మందిని చూశామంటూ ఆగ్రహం. మరి కరెంటు బిల్లులు కట్టడం గురించి ఎవరన్నా మిమ్మల్ని అధికారులు కరెంటు బిల్లు ఎందుకు కట్టలేదని అడిగితే మీరు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో ఆ వీడియో చూపించడం అవసరం అయితే అని చెప్పేసి ktr అంటున్నాడు. మరి ఇదే అధికారానికి సంబంధించిన విషయంలో ktr 10 ఏళ్ల పాటు మీ పార్టీ కూడా అధికారంలో ఉంది. మరి అట్లాంటి విషయంలో ఎప్పుడన్నా ఏదన్నా ప్రజలకు సంబంధించిన విషయంలో ఎవరన్నా ఏమన్నా అడిగితే ప్రజలు అదే సమాధానం చెప్పిరా? ఒకవేళ మీకు మీ అధికారులకు సంబంధించిన విషయంలో, ముఖ్యంగా బీఆర్ఎస్ పాలనలో ఉన్నప్పుడు అధికారులకు సంబంధించిన విషయంలో ప్రజలు అదే సమాధానం చెప్తే జైల్లో పెట్టినటువంటి దాఖలాలు చేయలేదా? ఈరోజు పోడు రైతులకు సంబంధించిన విషయంలో కానీ, లేదంటే ఇదే కరెంటు బిల్లులకు సంబంధించిన విషయంలో కానీ చాలాసార్లు మరి ప్రజలు తిరగబడేటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి లేదా? ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా 200 యూనిట్ల కరెంట్ ఇస్తామని చెప్పింది. మరి దానికి చెప్పగానే వెంటనే అమలైపోతాయా? మరి సమయం కావాలని చెప్పేసి ఎన్నిసార్లు మీరు మాట్లాడలేదు? 5 సంవత్సరాల పరిపాలన అనంతరం కూడా BRS Party రెండోసారి అధికారంలోకి రావడం కోసం మాది చిన్న ప్రభుత్వం, నిన్న మొన్ననే ఏర్పడిందని చెప్పేసి మాట్లాడినట్టు మాటలు లేవా? మరి ఈ విషయాల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి తీరుతామని చెప్పేసి మాట్లాడారు. కట్టిన తర్వాత ప్రజలందరూ పోయి ఆ ఇళ్లలో ఉంటామంటే మీరు ఒప్పుకున్నారా? ప్రజలే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఓపెనింగ్ చేసుకొని చక్కగా ఏ రూమ్లో మాకు నచ్చిన రూమ్లో మేము ఉంటామని చెప్పేసి మాట్లాడితే మీరు ఒప్పుకుంటారా? ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి నిర్మాణం చేసి కనీసం ఓపెనింగ్కు ఆ చేయనటువంటి ఓపెనింగ్ చేయనటువంటి ఇండ్లు ఎన్నో ఉన్నాయి కదా, మరి ఆ విషయంలో ఎందుకు మాట్లాడలేదు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టడం అయిపోయింది, సో మీరు వెళ్ళి ఉండండి అని చెప్పేసి మాట్లాడితే అప్పుడు congress party అవే మాటలు మాట్లాడితే మీరు ఊరుకునే వాళ్ళ? ఈరోజు 200 యూనిట్ల కరెంటు బిల్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మరి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు 200 యూనిట్ల కరెంటు బిల్లు ఇవ్వకపోతే వాళ్ళని ఏ విధంగా బుందబెట్టానా, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఇలాంటి మార్పు చూపించాలనేది ప్రజలకు తెలుసు. మీరు కొత్తగా చెప్పాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. దయచేసి ప్రజలను ఈ విధంగా రెచ్చగొట్టి రేపొద్దున కరెంటు బిల్లులు నిజంగానే ప్రజలు కట్టకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టే విధంగా అది ప్రభుత్వం ప్రకటించాలి. అది ఉగాది ప్రకటిస్తుందా, లేదంటే 6 నెలల తర్వాత ప్రకటిస్తుందా? తప్పకుండా ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ప్రజలకు మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే బాగుంటుంది. కానీ వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు కాబట్టి మీరు కరెంటు బిల్లు కట్టకూడదు అంటే మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి 10 ఏళ్ల పాటు పరిపాలన ఉన్నటువంటి మీ మేనిఫెస్టోలో ఎన్ని పథకాలకు సంబంధించిన విషయంలో మీరు అమలు చేసిర్రు? మరి ఆ పథకాల విషయంలో ఇదే మాటలు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పేసి మాట్లాడినట్టు 2018 ఎలక్షన్లకు ముందు మీరు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి ఉంది కదా, మరి నిరుద్యోగ భృతి 5 సంవత్సరాలు ఎంతమందికి ఇచ్చారు మీరు? ఆ విషయాన్ని కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కదా. ఇవన్నీ ఏమి చేయకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రకంగా ఇరికియాలి, మరి ఖజానా మొత్తం ఖాళీ చేసారు, ఇక్కడ ఖాళీ కుండలే ఉన్నాయని చెప్పేసి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డిని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రకంగా ఇరికియాలి, ప్రజల నుండే వాళ్ళ మీద వ్యతిరేకత తీసుకురావాలని చెప్పేసి ఈరోజు మీరు చేస్తున్న ప్రయత్నం లోక్సభ ఎన్నికల కోసం మాత్రమే అనే విషయాన్ని అర్థం చేసుకునే విధంగా ఉంటుంది తప్ప ఎక్కడ ప్రజలు ఈరోజు కనీసం 2 నెలలు కూడా గడవలేదు, 45 రోజులు కూడా గడవలేదు, వాళ్ళ ప్రభుత్వం మీద మీరు మొత్తం ప్రజలను వ్యతిరేకించే విధంగా తయారు చేయాలనే ఆలోచనలో ఉండడం అనేది సరైంది కాదు. తప్పకుండా వాళ్ళకు 100 రోజుల సమయం కావాలని మొదట్లో అన్నారు, ఆ తర్వాత 6 నెలల సమయం కావాలని చెప్పేసి అన్నారు. ఆ 6 నెలల సమయం ఇచ్చి తీరుదాం. ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఒకవేళ కనుక ఆ పథకాలకు సంబంధించిన విషయంలో ఏమైనా తప్పులు చేసేదంటే తప్పకుండా ప్రశ్నించేందుకు మనం ముందుందాం. ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు, ప్రశ్నించండి, కానీ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం మాత్రం చేయొద్దు. కరెంటు బిల్లులు కట్టకపోతే అధికారులకు ఒకవేళ కేసులు నమోదు చేస్తే, అధికారులకు ఒకవేళ కరెంటు కనెక్షన్లు కట్ చేస్తే దానికి బాధ్యత ఎవరు? వాళ్ళందరినీ తీసుకొచ్చి మీ ఫామ్ హౌస్లో మనమంటారా? మరి ప్రజలందరూ ఇక్కడికి పోవాలి. కరెంటు బిల్లులు అంటే కరెంటు కట్ చేస్తే చదువుకునేటువంటి విద్యార్థులు ఉంటారు. ఇప్పుడు వచ్చేది జనవరిని అంటే ఫిబ్రవరి మార్చి నెలలో మొత్తం కూడా చదువుకున్న అంటే ఎగ్జామ్స్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. 10th వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి, వీళ్ళందరికీ ఎగ్జామ్స్ ఉంటాయి. మరి మీరు కరెంటు బిల్లులు కట్టద్దు అని అంటే వాళ్ళు కరెంటు కనెక్షన్ కట్ చేస్తే పిల్లలు ఎక్కడ కూర్చొని చదువుకోవాలి? వీటన్నిటికీ సంబంధించిన విషయంలో మీరు ప్రజలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం మానుకుంటే బాగుంటుందనే విషయం అర్థమవుతుంది. ఎందుకనంటే మీకు congress party మీద ఏమైనా కోపం ఉంటే, ఈరోజు రేవంత్ రెడ్డి ఎక్కడ కేసులు పెడుతున్నారు అని చెప్పేసి భయం కనుక మీకు ఉండేది ఉంటే, మీరు ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు చేయాలనుకుంటే వేరే రాజకీయాలు చేయండి, కానీ ఇట్లాంటి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేయొద్దు.